అండి. అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా ప్రతిరోజు ఉదయం లేచి దేవుని వాగ్దానం గురించి మీరందరూ కనిపెడుతున్నారు. తద్వారా దేవుణ్ణి మీరు మరింత ప్రభువుని ఎక్కువ తెలుసుకొని దేవుని మరింత దగ్గర రావాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు బాగా అందరూ వింటున్నారు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీరందరూ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరొకసారి శుభములు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం వింటే మీరు అందరూ కూడా లక్ష్యం ఉంచండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో కొండ మీద ప్రసంగం తెలుసు కదా, వాళ్ళు ఒక మాట చెప్పారు ప్రభు కొండ మీద ప్రసంగంలో, మీకు ఎవరైనా మీ శత్రువులు ఉన్నప్పుడు కూడా మీ శత్రువుని ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. మీరు అందరికీ ఈరోజు శత్రువులు ఉన్నారా? దేని పెట్టారా? ఉన్నారా లేరా? ఉన్నారు కదా, లేకుండా ఎవరు లేరు కదా, అందరికి శత్రువులు ఉన్నారు కదా. ఈరోజు శత్రువుని కూడా నువ్వు ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. కాబట్టి ఈరోజు ఎవరైనా మీ శత్రువులు ఉంటే మీరు ఇప్పుడే వారి కోసం మీరు సమాధాన పడండి, వారిని ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. తద్వారా మీరు శత్రువుని మీరు ఎప్పుడైతే మీరు ప్రేమించి వాళ్ళతో సమాధాన పడ్డారో, వారి గురించి మీరు ప్రార్థన చేశారు, మీరు ప్రభు ఇచ్చిన క్షమాపణ కూడా కనుక్కొని తద్వారా దేవుని దీవెనలు పొందుకుంటారు. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం అందరూ ఎదురు చూస్తున్నారు కదా. ఈరోజు కూడా బుక్ ఆఫ్ ఏషియా గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేద్దాం. బుక్ ఆఫ్ Isaiah 54వ అధ్యాయము 2వ వచనం. If you have the Bibles in your hand, please turn to the word of God. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 5వ వచనం. అందరూ కూడా మీరు నేను వాక్యాన్ని చదువుతాను, మీరు గమనించండి. 54:5, బుక్ ఆఫ్ యెషయా గ్రంథము. ప్రభువైన నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. మన ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. మన దేవుడు ఎవరు? సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. దేవుడు ఈ మాటని దీవించిన గాక. ఈ చదవబడిన వాక్యంలో దేవుని బిడ్డలారా చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. కాబట్టి ఈ మాటలు మీకు క్లుప్తంగా మీకు నేను స్పిరిచువల్ మీనింగ్ మీకు చెప్పేసి నా యొక్క సందేశాన్ని దేవుని వాగ్దాన్ని మేము ముగిస్తాను. అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి, మనం సృష్టించిన వారు ఎవరు? ఎవరు మనం సృష్టించింది? ఎవరు మనం సృష్టింది? సృష్టికర్త అయిన మన ప్రభు అయిన యేసు క్రీస్తుగా మీరు గమనించాలి. ఆయన సృష్టికర్త, సమస్త సృష్టిని ఆయన కేవలము తన మాట ద్వారానే సృష్టించాడు. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సృష్టికర్త. ఆయన సృష్టికర్త కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నీకు భర్త అని అంటున్నాడు. భర్త అంటే ఎవరు? మీ కుటుంబాల్లో భార్య భర్తలు ఉంటారా? భార్య ఉంటుంది, భర్తలు ఉంటారు కదా. భార్య భర్త. సపోజ్ ఇద్దరు భార్య భర్త ఇద్దరు ఉన్నారనుకోండి, పిల్లలందరూ ఉన్నారనుకోండి, మీ కుటుంబానికి యజమానుడు ఎవరు? భర్త మీ యజమానుడు.
భార్య మీ యజమానురాలు అనుకోండి అంతే. కొన్ని కుటుంబాల్లో సపోజ్ కొంతమంది వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళకి భర్త లేకుండా ఒక్కరే ఉన్నారనుకోండి, వాళ్ళ కుటుంబానికి యజమాని ఎవరంటే భార్య ఆ కుటుంబానికి యజమానురాలు. దేవుని స్తోత్రం చెప్పండి. అలాగే ఇక్కడ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే నీ భర్త అంటే ఏంటంటే ఆయన సమస్త సృష్టిని తన మాట ద్వారా కలుగజేస్తున్న దేవుడు. నీకు భర్త అంటే ఏంటంటే యజమానుడిగా ఉన్నాడు. Praise the Lord. నీ యజమానుడు ఎవరు ఈరోజు? దేవుని బిడ్డ చెప్తావు ఈరోజు నా యజమానుడు నేను నమ్ముకొని నేను ఆరాధించి నా యేసు నువ్వు చెప్పినట్టయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలవు. My dear brothers and sisters, మీ యజమానుడు ఈరోజు ఎవరు? యజమానుడు మీ ప్రభు తప్ప మీకు వేరే వాళ్ళు యజమానుడిగా ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే మన ప్రభు ఇక్కడ మన ప్రభువుని గురించిన మూడు లక్షణాలు ఉన్నాయి. వారి గురించి మీకు క్లుప్తంగా మీకు చెప్తాను. ఆయన ఒకటే నెంబర్ 1 is సైన్యంలో అధిపతి అంటున్నారు. ఎవరి సైన్యం? ఎవరి సైన్యం అనుకుంటున్నావా? మన ప్రభువు సైన్యములకు అధిపతి అగు దేవుడు అన్నారు. ఎవరి సైన్యం అంటే రక్షింపబడిన ప్రతి ఒక్క బిడ్డ, దేవదూతలు, దేవుని యొక్క సైన్యము, పరలోక సైన్య సమూహంతో పాటు ఈ భూమి మీద రక్షింపబడిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆయనకి ఎవరు? ఆయనకి సైన్యము. కాబట్టి మన సైన్య అధిపతి ఎవరు? మన ప్రభు మన సైన్యానికి అధిపతి. నీకు నాకు మనందరికీ ఆయన సైన్యము. కాబట్టి మన సైన్యాన్ని, మన జనుల్ని, మనల్ని ఆయన ముందుండి మనకి నడిపిస్తుంది. ఎందుకంటే ఆయన యజమానుడు కాబట్టి ఆయన ఎప్పుడు ముందుండి మనకి నడిపిస్తాడు. కాబట్టి మన దేవునికి ఏమని పేరు చెప్పండి? సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి దేవుడు. దేవుని నామకు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా దేవుని బిడ్డలారా. కాబట్టి నువ్వు సైన్యం ఎవరంటే నువ్వు, నేను, మనందరం ఆయన సైన్యమే. మన యజమానుడు ఎవరు? నువ్వు ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the Lord. అలాగే రెండో మాట ఏంటి? ఇంకా రెండో మాట, మన ప్రభువు పరిశుద్ధుడు దేవుడు అంటారు. నువ్వు ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. అందుకే మన పేతురు ఒక మాట చెప్పారు కదా, పేతురు ఏముందంటే నువ్వు ఆరాధించే దేవుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా ఎలా ఉండాలా? Be holy, I am a holy, be holy అన్నారు. ఎందుకంటే ప్రభు ఆరాధించే పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధిగా ఉండాలి. ఎందుకంటే హృదయ శుద్ధి ధన్యులు, వాడు దేవుని చూస్తాను దేవుని వాక్యం ఉంది కాబట్టి. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి హోలీనెస్. నువ్వు ఎలా ఉండాలా? పరిశుద్ధిగా ఉండాలి. అప్పుడే నువ్వు ప్రభువు నుంచి దీవెనలు పొందుకోవటానికి నువ్వు దగ్గరగా ఉంటావు అని దేవుని వాక్యం చెప్తుంది. అపొస్తలుడైన పౌలు గారు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి గురించి ఆయన చాలా లోతుగా ధ్యానం చేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారన్నమాట. అదే Hebrews 7:26లో ఉంటుంది. నువ్వు ఆరాధించే దేవుడు పవిత్రుడు, నిర్దోషి, కల్మషం లేనివాడు, ఆకాశ మండలం కంటే ఎత్తైనవాడు. అలాగే ఇట్టి ప్రధాన యాజకుడు మనకు లేదని అపొస్తలుడైన పౌలు మనకి శ్రేష్టంగా మనకు పాటించాడు. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఆయన పవిత్రుడు, నిర్దోషి, కల్మషం లేనివాడు, ఆకాశ మండలం కంటే ఎత్తైన వాడు, పాపుల్లో చేరని వాడు, ప్రత్యేకంగా ఉన్నవాడు, అటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఎంత నీవు పరిశుద్ధతతో పాటు ఆయనలో ఏంటంటే ఆయనలో పాపం లేదని దేవుడు చెప్తున్నాడు. ప్రభు యేసు ఈ లోకం ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు సమస్త మానవాళికి, నాలో పాపము లేదని ఎవరైనా చెప్పగలరా, ప్రూవ్ చేయమని దేవుడు చెప్పాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధిగా ఉన్నట్టయితే మన ప్రభు నుంచి మన స్పష్టమైన కార్యాలు మన జీవితంలో చూస్తాం. తర్వాత ఇంకో మాట ఏం చెప్పారు ప్రభు? నువ్వు ఆరాధించే దేవుడు విమోచకుడు. విమోచన ఎప్పుడు విన్నావు నువ్వు? ఈ రోజులో మనం మన యొక్క సమస్త పాపాన్ని సమస్త పాపాలకు మన విమోచన కలుగు చేసిన వాడు నువ్వు ఆరాధించి మన ప్రభు అయిన యేసు క్రీస్తు is a redeemer, redeemer, God of redeemer. మనకి ఏంటి ఆయన మనకి విమోచన కలుగు చేశాడు. అందుకే పేతురు ఫస్ట్ పత్రిక ఒక మాట ఉంది కదా, వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత నువ్వు విమోచన పడలేను కామని, అమూల్యమైన యేసుక్రీస్తు రక్తము, అమూల్యమైన యేసుక్రీస్తు యొక్క గొర్రెపిల్ల రక్తం చేతనే నువ్వు విమోచన పొందుకున్నావు. నీ విమోచన ఎలా పొందుకుంటున్నావు? నీ బంగారం వల్ల విమోచన పొందుకున్నావు దేని బట్టి? నో. నీ వెండి వల్ల విమోచన పొందుకున్నావా? లో. నీ మంచి కార్యాలను విమోచన పొందుకుని లేదు. మన అమూల్యమైన నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి యేసుక్రీస్తు రక్తం ద్వారానే నువ్వు విమోచన పొంది ఉన్నావు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీ విమోచకుడు. Praise the lord. దేవుని హల్లెలూయా చెప్తారా? సో నువ్వు ఆరాధించే దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన సైన్యంకు అధిపత్యగు దేవుడు నంబర్ 1, ఆయన పరిశుద్ధుడు నంబర్ 2. నువ్వు ఆరాధించే దేవుడు ఏంటి? నువ్వు ఆరాధించే దేవుడు సృష్టికర్త, నువ్వు ఆరాధించే దేవుడు ఆయన విమోచకుడు. Praise the lord. తర్వాత ఆఖరికి దేవునికి ఏం చెప్తుందంటే ఆయన సర్వలోకానికి ఆయన దేవుడని ఆయన పేరు అంటారు. ఈ లోకంలో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఒక కులానికి ఒక దేవుడని, ఒక మతానికి ఒక దేవుడని, లేకపోతే ఏదో మా వీధికి ఒక దేవుడని, గ్రామానికి ఒక దేవుడని పేర్లు పెట్టుకుంటున్నారు. దేవునికి ఊరు కూడా బౌండరీస్ ఫిక్స్ చేయలేరు దేని బిడ్డారు. ఆయన సర్వలోకానికి ఆయన దేవుడని దేని వాక్యం చెప్తుంది. ప్రైజ్ the lord. నువ్వు ఆరాధించే దేవుడు కొంత అనుకుంటూ ఉంటారు యేసుక్రీస్తు మీద బురద చల్లడానికి ఆయన యేసుక్రీస్తు ఓన్లీ ఇస్రాయేల్ దేశంలో పనిచేస్తారు, వేరే దేశంలో పనిచేయరు అనుకుంటున్నారా? అది దేవుని మీద బురద చల్లుతున్నారు. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సర్వలోకములకు దేవుడని ఆయన పేరు. My dear brothers and sisters, నువ్వు ఆరాధించే దేవుడు సర్వలోకానికి దేవుడు నువ్వు గుర్తించావా? నువ్వు ధన్యుడువు, నువ్వు ధన్యురాలువు. ఎప్పుడైతే నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సృష్టికర్త, సర్వలోకానికి దేవుడు నువ్వు గుర్తించావో, దేవుని నుంచి నువ్వు దీవెనలు ఇంకా నువ్వు పొందుకుంటావు దేని బిడ్డ. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఆయన సర్వలోకానికి సర్వలోకానికి దేవుడిగా ఎలాగ వచ్చాడంటే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. సైన్యానికి అధిపతిగా దేవుడికి ఈ లోకానికి వచ్చాడు. అలాగే పాప విమోచకుడిగా, లోకాన్ని విమోచకుడిగా, ఒక పాపాన్నే కాదు, నువ్వు ఎదుర్కొనే ప్రతి ఒక్క సమస్య నుంచి నీకు అధిగమించిన కానీ దేవుడిగా వచ్చాడు. కాబట్టి నువ్వు ఆరాధించే దేవుడు ఆయన సర్వ లోకానికి దేవుడిని నువ్వు గుర్తించినట్టయితే నువ్వు ప్రభు దారిలో స్పష్టమైన కార్యాలు నువ్వు చూస్తావు. My dear brothers and sisters, ఈ రోజు నువ్వు ఏ భయాన్ని ఎదుర్కొంటున్నావు? ఈ రోజున చాలా మంది దేవుని బిడ్డలు ఉన్నారు కదా, ప్రభువుని ఎదుర్కొన్న బిడ్డలు, నీ అప్పుల భారంతో నువ్వు బాధపడుతున్నావా? నువ్వు ఒంటరితనం నిన్ను కుంగదీస్తుందా? అలాగే నువ్వు అలా నీ పిల్లల యొక్క చదువులు ఏమో నువ్వు వరి అవుతున్నావు దేవుని బిడ్డారా? అయ్యా, నీ ఒక్క దీవెన కూడా లేకుండా నిరాశ నిస్పృహలో ఉన్నావా? God is speaking to you, my dear brothers and sisters. దేవుడు మీరు ఎదుర్కొంటున్న మీ యొక్క ప్రతి ఒక్క గడ్డు సమస్య నుంచి, ఎందుకంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు మీ ఈ యొక్క యజమానుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ భర్త అంటున్నాడు. నీ కుటుంబానికి భర్త అంటే ఒక యజమానుడిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా నువ్వు సమస్యలు నువ్వు అనుభవిస్తున్నావో ప్రభువుకి నీకు అన్నిటి మీద ప్రభువు నీ యొక్క మీ కుటుంబాలు నీకున్న ప్రతి ఒక్క సమస్యను కూడా ప్రభు తన చేతుల మీద తీసుకొని ఆయన మనకి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు. అంటే ఒక బాధ్యత. యజమానుడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక యజమానుడికి వచ్చి మన మీద ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను కూడా ప్రభువు నీకు విడుదల దయచేసి తద్వారా దేవుడు నిన్ను మెండైన దీవెనలు పొందుకోవటానికి దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈ వాగ్దానం అందరి నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. ప్రియమైన బిడ్డలారా, చాలామంది కొత్త పాటలు మీ గురించి రెడీగా ఉన్నాయి. సో ఇండియా రాగానే ఒక 5 పాటలు మరి మీకు అంతా కూడా నేను స్టూడియోకి వెళ్ళి పాడి మీకు వినిపిస్తాను, యూట్యూబ్ రిలీజ్ చేస్తాను. కాబట్టి ఈ పాట కూడా కొత్త పాట, కొంచెం వినండి. ఇది కూడా ఒక చరణం ఒక పల్లవి పాడతాను, తర్వాత ముగింపు ప్రార్థన చేసుకుందాం. Please wait for some time. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ కంటే నాకు లోకంలో ఏదీ లేదయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ కంటే ఈ లోకంలో ఏదీ లేదయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా.
గుడ్డివాడినయ్యా నా కన్నులు తెరవవా, మూగవాడినయ్యా నా స్వరము ఇయ్యవా. గుడ్డివాడినయ్యా నా కన్నులు తెరవవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. కుంటివాడినయ్యా నా తోడు నిలువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను వీడిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను వీడిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీ ప్రేమ కంటే నాకు ఈ లోకంలో ఏదీ లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను వీడిపోకయ్యా. హల్లెలూయా. ప్రేమగల మా తండ్రి, అయ్యా, ఇంతవరకు ప్రభా, అయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభా, అయ్యా, మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. అయ్యా, నువ్వు ఈ లోకానికి ప్రభా నాయన, అయ్యా, పరిశుద్ధుడిగా తండ్రి ప్రభా, సైన్యంకు అధిపతిగా ప్రభా నాయన, అయ్యా నాయన, విమోచకుడిగా ప్రభా నాయన, ఈ లోకానికి వచ్చి నాయన, అయ్యా, సర్వ లోకానికి ప్రభా దేవుడిగా ప్రభా, అయ్యా, ఈ లోకానికి వచ్చి ప్రభా నాయన, అయ్యా, మా కుటుంబానికి ప్రభా నాయన, ఒక యజమానుడిగా ప్రభా మీరు ఉండి, అయ్యా, మమ్మల్ని నాయన మా బాధ్యత తీసుకుంటామని ప్రభా నాయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ప్రభా, అయ్యా, మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ఈరోజు ఎంతమంది ఆన్లైన్ బిడ్డలు ప్రభా నాయన, వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క గడ్డు సమస్యను గురించి ప్రభా ప్రార్థిస్తున్నారు తండ్రి. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రభా, వాళ్ళు ఒంటరితనం ప్రభా, భయాలు ప్రభా నాయన, అయ్యా ప్రభా, అప్పుల బాధలు ప్రభా కూరుకున్న బిడ్డలు ప్రభా నాయన, అలాగే ప్రభా ఒక్క మేలు కూడా ఎంతవరకు నీ ద్వారా పొందుకోవాలి ప్రభా, నిరాశ అందరూ బిడ్డలు ప్రభా వాళ్ళకి ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ప్రభా నాయన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి నాయన. అయ్యా, అలాగే అప్పుల సమస్యలు ఉన్న బిడ్డలందరూ ప్రభా నాయన నువ్వు అప్పుల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. అలాగే నాయన కొంతమంది ఉద్యోగాల ఆశలో ఉన్న బిడ్డలందరూ ప్రభా వాళ్ళ ప్రయత్నాలు నెరవేర్చండి తండ్రి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలందరూ ప్రభా నాయన మంచి జ్ఞానం తెలివిని దయచేసి వాళ్ళ జీవితాన్ని ఉన్నతస్థానంలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. ఘనత మహిమ ప్రభా మీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు గారి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. ఆమేన్. God bless you. Thank you, my dear brothers and sisters. I am coming to India so soon. త్వరలో ఇండియా వస్తున్నాను కాబట్టి అందరం కూడా మనం క్రిస్మస్ ముందు మనం కలుద్దాం. కాబట్టి అందరూ కూడా నా ప్రయాణం గురించి ప్రార్థన చేయండి. నేను మీ గురించి కూడా మీ ప్రేయర్ రిక్వెస్ట్ నాకు నా వాట్సాప్లో పంపించండి. అందరి గురించి నేను ప్రార్థన చేస్తాను. ఒక మాట చెప్పాను కదా, ఆ మాట గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క మాట మీకు ముందు చెప్తాను. మన శత్రువులు ఉన్నారు కదా, అందరికీ అందరు శత్రువులు ఉన్నారా లేరా? శత్రువులను ఈ రోజు నుంచి నువ్వు ప్రేమించండి. మనం దేవుని బిడ్డలుగా ఉన్న ఎవరు కూడా శత్రువులు మనకు ఉండటానికి వీల్లేదు. కాబట్టి నీ శత్రువులు నువ్వు ప్రేమించి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. నువ్వు దేవుని బిడ్డలుగా ఉండి తండ్రి కుమారులు మీరు ఉంటారు కాబట్టి అప్పుడు తండ్రి నుంచి దీవెనలు, ప్రభు నుంచి దీవెనలు పొందుకుంటారు. కాబట్టి శత్రువులు మీరు ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు మెండైన దీవెనలు పొందుకుంటారు. God bless you. Will meet you. రేపు మార్నింగ్ వాగ్దానం లేదు, మనం మండే మార్నింగ్ కలుద్దాము. సో అంతవరకు be blessed, happy. ప్రతిరోజు కూడా మీరు దేవుని బిడ్డలు ఉన్నారు కాబట్టి ఆనందం, సంతోషం, సమాధానం ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. Will meet you on Monday morning at 6:30. Be blessed. God bless you.